హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను చేసి చూపించబోయే వంట రాడిష్ కర్రీ. దీనికోసం ముందుగా రాడిష్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆప్షనల్గా ఆలు వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలను కూడా కుక్కర్లోకి వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటాలు కొద్దిగా ఉడికిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న రాడిష్ ముక్కల్ని కొద్ది కొద్దిగా కుక్కర్లోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆప్షనల్గా నేను ఆలు వేసుకుంటున్నాను, కావాలంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఆలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పౌడర్, గరం మసాలా, చివరిలో కొద్దిగా కస్తూరి మేతి వేసి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు రాడిష్ ఉడకడానికి కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ మూత తీసేసి ఒకసారి అంతా కలుపుకొని రుచికి సరిపడ్డ ఉప్పు ఉందో లేదో చూసుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఈ రాడిష్ కర్రీ పూరి కానీ చపాతీ కానీ పుల్కా కానీ చాలా బాగుంటుంది. మీకు కనుక నా ఈ రాడిష్ కర్రీ recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.